Young hero Sri Vishnu తాజాగా నటించిన సినిమా సింగిల్. కార్తిక్ రాజు దర్శకత్వంలో గీత ఆర్ట్స్ నుంచి వచ్చిన ఈ సినిమా రీసెంట్గా విడుదలైంది. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే విజయ్ ఓ బ్యాంకులో పనిచేస్తూ ఉంటాడు. పైగా విజయ్ చాలా సరదా మనిషి. కాకపోతే లవర్ లేకుండా సింగిల్గా ఉన్నానని బాధపడుతూ ఉంటాడు. అతనికి ఏకైక ఫ్రెండ్ అరవింద్కి లవర్ ఉండటంతో వాళ్ళెప్పుడు విడిపోతారని విజయ్ ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ మధ్యలో విజయ్ ఎంతోమంది అమ్మాయిలు ప్రేమించడానికి ప్రయత్నించినా వర్కౌట్ అవ్వదు. ఈ క్రమంలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ పూర్వాని విజయ్ ఇష్టపడతాడు. కానీ పూర్వకి విజయ్ అంటే ఇష్టం లేకపోయినా ప్రేమిస్తున్నట్టు నాటకం ఆడుతుంది. మరోవైపు హరిణి విజయ్ని ప్రేమిస్తున్నానని చెప్పి వెంటపడుతూ ఉంటుంది. కానీ విజయ్కి హరిణి అంటే ఇష్టం ఉండదు. ఎందుకు హరిణి అంటే విజయ్కి ఇష్టం లేదు? ఆమె ఎందుకు విజయ్ని ప్రేమిస్తున్న వెంటపడుతుంది? అలాగే పూర్వ ఎందుకు విజయ్ని ప్రేమిస్తున్నట్టు నాటకం ఆడింది? చివరికి ఈ ముగ్గురు మధ్య కథ ఎలా ముగిసింది అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ మైనస్ విషయానికి వస్తే కథ సింపుల్గా ఉన్న మంచి స్క్రీన్ ప్లే, అద్భుతమైన డైలాగ్స్ కుదరడంతో సింగిల్ మూవీ థియేటర్లో నవ్వులు పూయించింది. ఈ సినిమాలో ప్రధాన పాత్రలో కనిపించిన శ్రీ విష్ణు తన నటనతో సినిమాకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. కామెడీ సన్నివేశాల్లో శ్రీ విష్ణు చాలా బాగా నటించాడు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో వచ్చే లవ్ సన్నివేశంలో మంచి కామెడీని పండించారు. ఇక మరో ప్రధాన పాత్రలో నటించిన వెన్నెల కిషోర్ కూడా అద్భుతమైన నటనతో చాలా బాగా నటించారు. ప్రధానంగా శ్రీ విష్ణు, కేతిక, ఇవానా, వెన్నెల కిషోర్ మధ్య వచ్చిన సీన్స్ చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. హీరోయిన్స్గా నటించిన కేతిక, ఇవానా నటన ఆకట్టుకుంటుంది. ఇవానా తన గ్లామర్తో పాటు తన నటనతో మెప్పించింది. చివరిలో రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ బాగుంది. ఇక ఎప్పటిలాగే కీలక పాత్రలో కనిపించిన వీటీవీ గణేష్, ప్రభాస్ శ్రీను, సత్యభామ కామెడీ టైమింగ్తో బాగా నవ్వించారు. ఈ పాత్రలు కూడా కథలో భాగం చేస్తూ దర్శకుడు బాగా రాసుకున్నాడు. ఇక మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగానే చేశారు. ఇక మైనస్ మైనస్ విషయానికి వస్తే దర్శకుడు కార్తీక్ సుబ్బరాజు ఈ సినిమాలో చాలా క్యారెక్టర్స్, చాలా ప్లాట్ పాయింట్స్ పెట్టి మంచి ఫన్ రాబట్టినప్పటికీ కొన్ని సన్నివేశాలు స్లోగా నడిపారు. మెయిన్గా సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని సీన్స్ స్లోగా సాగుతూ ఆశించిన స్థాయిలో ఆకట్టుకు. అలాగే ఫస్ట్ హాఫ్లో సినిమాలను పాత్రలను పరిచయం చేయడానికి కూడా దర్శకుడు ఎక్కువ సమయం తీసుకుంటారు. పైగా ఎక్కువ కామెడీ సన్నివేశాల కోసం కథనాన్ని ల్యాక్ చేయడం బాగలేదు. హీరోయిన్ కేతికా శర్మ మరియు ఇవానా పాత్రలను ఇంకా బాగా బలంగా రాసుకోవాల్సి ఉంది. అలాగే హీరో హీరోయిన్ల మధ్య కాన్ఫ్లిక్ట్ను ట్రై చేస్తూ ఈ స్క్రీన్ ప్లే టైట్ చేసుకోవాల్సి ఉంది. ఇక సినిమాలో ఒక పాట కూడా గుర్తుండిపోయేలా లేదు. మొత్తానికి మ్యూజిక్ పరంగా ఈ చిత్రం పెద్దగా ఇంప్రెస్ చేయదు. అయితే ప్రేక్షకులు మాత్రం మనస్ఫూర్తిగా సినిమాలో చాలాసార్లు నవ్వుకుంటారు. కానీ బలమైన కథ కథనాలు ఉండి ఉంటే సినిమా మరో స్థాయికి వెళ్ళి ఉండేది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే కామెడీ సన్నివేశాలు దర్శకుడు కార్తిక్ రాజు బాగా తెరకెక్కించారు. విశాల్ చంద్రశేఖర్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఓకే. సినిమాటోగ్రఫీ కూడా సినిమాకు బాగా ప్లస్ అయింది. సినిమాలోని చాలా సన్నివేశాలు చాలా బ్యూటిఫుల్గా చిత్రీకరించారు. ప్రవీణ్ ఎడిటింగ్ కూడా బాగుంది. నిర్మాతలు విద్యా కొప్పినీడి, భానుప్రతాప్, ప్రియా చౌదరి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించారు. వారి నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. ఇంకా ఫైనల్గా చూసుకుంటే ఫ్యామిలీ ఎంటర్టైనర్ సరదాగా సాగుతూ ఆకట్టుకుంటుంది. ఎక్కడ బోర్ కొట్టకుండా ఎంటర్టైనింగ్గా సాగింది. ముఖ్యంగా సినిమాలో ప్రధాన పాత్రలు, ఆ పాత్రల మీద డ్రామా మరియు నటీనటుల మొత్తం మీద దర్శకుడు కార్తిక్ రాజు సినిమాని ఎంటర్టైనింగ్గా నడిపారు. కాకపోతే సెకండ్ హాఫ్లో కొన్ని సన్నివేశాలు స్లోగా సాగడం, అలాగే కొన్ని సీన్స్ రెగ్యులర్గా ఉండటం వంటి అంశాలు సినిమాకి మైనస్. అయితే ఓవరాల్గా ఈ సినిమా చూసి ప్రేక్షకులు మనస్ఫూర్తిగా నవ్వుకుంటారనడంలో ఎలాంటి సందేహం లేదు.